Hi dear students and parents, welcome back to my channel. Core వదిలి కళ చెదిరి. మరి ఆల్రెడీ కొన్ని రోజుల నుంచి అయితే మనకు కథనాలు అయితే రావటం అయితే జరుగుతుంది. మరి టీసీఎస్లో ఎంప్లాయీస్ని తీసేశారు, మరి అదేవిధంగా ఇక్కడ ఇన్ఫోసిస్లో తీసేశారు. ఇలా అన్ని దేశంలో ఉన్న అన్ని IT కంపెనీస్లో ఎంప్లాయీస్ని తీసివేయటం అయితే జరుగుతుంది. ఇదైతే వాస్తవ సత్యమమ్మ. ఏ కంపెనీల్లో కూడా లే ఆఫ్లు ఉన్నాయి. మరి ఇక్కడ కథనం ఏంటంటే కోరు వదిలి కళ చెదిరి. చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే నాకు సిఎస్సిఏ కావాలి, సిఎస్సి ఏఎంఎల్ఏ కావాలి, సిఎస్సి ఐటీఏ కావాలి అనుకున్నారు. వాళ్ళల్లోనైనా ఇప్పుడైనా మార్పు వస్తుందేమో చూద్దాం ఈ కథనం పరిస్థితి. అయితే సర్వత్రా వర్జని అని అన్నారు పెద్దలు. ఇప్పుడు కంప్యూటర్ ఇంజనీర్ల పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆకర్షణమైన జీతము జీవితము దక్కుతున్న ఆశతో కోరు గ్రూపులు వదిలేసి కంప్యూటర్ ఇంజనీర్ వైపు పరుగులు పెట్టిన వారు ఇప్పుడు చిన్నపాటి ప్యాకేజీలు కూడా ఉద్యోగాలు లభించి అసలు కంప్యూటర్ చేసిన వాళ్ళకి 20,000 30,000 కూడా రావటంలా. ఇలాంటి పరిస్థితుల్లో 10,000 కూడా ఇవ్వట్లేదు. ఇప్పటికే ఫీల్డ్లో ఉన్నవారు అత్యధిక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దెబ్బకు నిలబడలేక తలలు పట్టుకుంటున్నారు. ప్రస్తుతం IT పరిశ్రమ తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొంది. కొన్ని నెలలుగా ఉద్యోగాల తొలగింపు, లే ఆఫ్స్ పెరుగుతున్నాయి. సరైన నైపుణ్యాలు లేవని చెప్తున్నాయి. సీనియర్లను కూడా తొలగిస్తున్నారు. ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయాలతో అందరికీ తెలిసిందే, భారత సర్వీస్ సెక్టార్ వణికిపోతుంది. కరోనా తర్వాత ఏ వేగం పెరిగి అతిపెద్ద డేటా కేంద్రాలుగా వస్తున్నాయి. ఈ IT దిగ్గజాలు ఇప్పటికే కనెక్ట్ అవుతున్నాయి. ఫలితంగా మానవ వనరుల అవసరం తగ్గిపోతుంది. టెక్నాలజీ సమానంగా ఉద్యోగులు పరుగులు పెట్టి అందుకే కారణంగా engineering లో కోర్ గ్రూపులు నిర్లక్ష్యం చేయడం అని నిపుణులు అయితే చెప్తున్నారు. రానున్న కాలంలో కోర్ గ్రూపులే పైచేయి అవుతుందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. మరి ఎవరైతే ఎలక్ట్రికల్, మరి ECE, triple E and ECE ఎవరైతే నెగ్లెక్ట్ వాటిల్లో మంచి మెకానికల్, ఈవెన్ మెకానికల్ కూడా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి కాబట్టి మరి అలాంటి చూడండి. అంతేకాని నాకు CSE కావాలి, CSE AML వాళ్ళకి 20,000 కూడా రాని పరిస్థితి ఉంది. చాలా జాబ్స్, చాలా అసలు జాబ్స్ పోయేది ఫస్ట్ CSE వాళ్ళకేమో, తర్వాత ఈసీఈ, త్రిబుల్ ఈ, మెకానికల్ వాళ్ళని ఏ వచ్చినా కానీ ఏం చేయలేదు. ఎందుకంటే మరి వాళ్ళ దగ్గర స్కిల్ ఉండాలి కదా, ఏం చేయలేదు. మరి కోడ్ జనరేట్ చేయాలంటే ఏం చేయాలి? మరి ఏ ఆటోమేటిక్గా జనరేట్ చేస్తుంది. అందుకని కంప్యూటర్ జాబులు CSE వాళ్ళ జాబులే ముందు పోయే అవకాశం ఉంది ఏ దెబ్బకి. తర్వాత 2024 చివరి నుంచి మారిన పరిస్థితి. ప్రముఖ IT కంపెనీల ఉద్యోగాలను పెద్ద ఎత్తున తొలగిస్తున్నారు. టీసీఎస్లో 12,000 మంది అన్నారు. మా ఫ్రెండ్ ఆల్రెడీ టీసీఎస్లో వర్క్ చేస్తున్నారు. ఆల్రెడీ టీసీఎస్లో 25,000 మందిని మరి తీసివేశారని ఆఫ్లైన్లో మరి స్టూడెంట్స్ కొంతమంది చెప్తున్నారు. అక్కడ పనిచేసేవాళ్ళు కొంతమంది నాతో షేర్ చేయడం జరుగుతుంది. టీసీఎస్లో 12,000 మందికి 25,000 మంది దాకా అప్రాక్సిమేట్గా 24, 20 అట్లా పోయి ఉంటారు. చాలామంది తీసారు. అవి కొంతమంది మీడియాకి అఫీషియల్గా రావటం లేదు. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇన్ఫోసిస్లోను ఇదే పరిస్థితి ఉంది. విప్రో, కాగ్నిజెంట్, యాక్సెంచర్ సంస్థలది అదే బాట. 2010 నుంచి 25 వరకు IT కంపెనీలు ఉద్యోగ నియామకాలకు భారీగా పెంచాయి. ఇన్ఫోసిస్లో 153%, టీసీఎస్లో 178%, విప్రోలో 116%, కాగ్నిజెంట్ 220, యాక్సెంచర్ 290 ఉద్యోగ నియామకాలు పెంచుకున్నాయి. కరోనాలో 2021 కాలంలో ఉద్యోగ నియామకాలు ఎక్కువే. ఇదే సమయంలోనే యాంత్రీకరణ వైపు కూడా కంపెనీలు మళ్ళాయి. దీంతో 2021 ఉద్యోగులు అవసరం ఉండేది. కోరువృద్ధి కలచెదరి అవసరం ఉండేది. 2024 చివరి నుంచి ఏఐ వేగం పెరగడం, ఉద్యోగుల అవసరం తగ్గుతూ వచ్చింది. కరోనా సమయంలో ఎక్కువ ఉండేది. 2024 తర్వాత ఏఐ వచ్చిన తర్వాత వాళ్ళ అవసరం తగ్గింది. దీంతో ఒక్కసారి కంపెనీ 20 నుంచి 40% వరకు ఉద్యోగులు తగ్గిన ఆలోచనలో ఉన్న 25 నుంచి ఇప్పటి వరకు ప్రధాన కంపెనీల్లో కనీసం 15% ఉద్యోగులను తొలగించారు. వేతనాలు మాత్రం అంతింతన పెరగటం లేదు. 10 ఏళ్ల క్రితం IT ఉద్యోగం హాట్ కేకు, భారీ ప్యాకేజ్, కంపెనీ మారితే లక్షల్లో పెరుగుతారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. కంపెనీ కాలేజీల్లో క్యాంపస్ నియామకం అరకున ఉన్నాయి. ఆఫ్ క్యాంపస్లో అనేక దశల్లో పరీక్షలు పెడుతున్నాయి. ఆఫర్ లెటర్ ఇచ్చిన అపాయింట్మెంట్ ఎప్పుడు వస్తుందని తెలియదు. ఇంతవరకు ఇప్పుడు ఆల్రెడీ నాకు తెలిసిన వాళ్ళకి కొంతమంది స్టూడెంట్స్కి ఈరోజు మరి కొన్ని కంపెనీస్ ఇచ్చాయి. వాళ్ళు ఆఫర్ లెటర్ ఇచ్చారు, కానీ మరి అపాయింట్మెంట్ డేట్స్ అయితే ఇవ్వాల. వేతనాల్లో నిరాశ. 2010 ఇన్ఫోసిస్ ఫ్రెషర్స్ని 3 లక్షలు 25 లక్షల వార్షిక పెన్షన్ ఆఫర్ చేసింది. చూశారు కదా, ఇన్ఫోసిస్ విఎన్ఆర్లో 3.5 లక్ష ప్యాకేజ్ అమ్మ ఒక స్టూడెంట్కి. ఇంతవరకు కూడా నాకు తెలిసిన స్టూడెంట్ ఇంతవరకు కూడా మరి అపాయింట్మెంట్ ఇవ్వాల. విఎన్ఆర్లో 3.5, ఆ అపాయింట్మెంట్ ఏంటంటే విఎన్ఆర్లో 3.5 లక్ష ప్యాకేజీ. ఈ 15 నెలల్లో 49% ద్రవ్యోల్బణం పెరిగింది. ఈ లెక్క ప్రకారం సంవత్సరము 6.4 లక్షల జీతం ఇవ్వాలి. కానీ మనకి మనీ వాల్యూ తగ్గిపోయింది కదా, మనీకి వాల్యూ లేదు. మరి 6 లక్షలు జీతం రావాలి, కానీ 3.6 లక్షల జీతమే వస్తుంది. అంటే 30,000 అమ్మ సంవత్సరానికి, నెలకి 30,000 జీతం. ఈ 30,000 రూపాయలు ఒక్కోసారి ఏమనిపిస్తుందంటే మనము ప్రాక్టికల్గా హైపోథెటిక్గా ఆలోచిస్తే ఆటో అతనే ఒక 50,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. అతను 10th class చదువుకున్నాడు, అలాంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు 3.6 లక్షలు మాత్రం వస్తుంది. ద్రవ్యోల్బణం పోలిస్తే ఇప్పుడున్న వేతనం 3.5 లక్షలు మాత్రం. టీసీఎస్లో 2007లో 3,15,000 లక్షల వార్షిక వేతనం ఉండేది. అప్పటి నుంచి 60% ద్రవ్యోల్బణం పెరిగింది. దీని ప్రకారం ఇవ్వాల్సింది 4.7 లక్షలు, కానీ ఆఫర్ చేసింది 3.36 లక్షలు. దీన్ని బట్టి ఫ్రెషర్స్ వార్షిక ప్యాకేజ్ దారుణంగా పడిపోయింది. ఫ్రెషర్స్కి శాలరీస్ చెప్పాలంటే నేను ఒక ఫ్రాంక్గా ఒక వీడియో ఒక చెప్తా నేను. ఫ్రెషర్స్ సపోజు 3 లక్షలు, 6 లక్షలు, 3 లక్షలు, 4 ఇస్తున్నారు కదా ఫ్రెషర్కి. మీరు పబ్లిక్ సెక్టర్ కంపెనీ జారండి, బీహెచ్ఎల్ కానీ, బీఈఎల్ కానీ, ఐఓసిఎల్ కానీ, ఎన్టీపీసీని కోరి వాళ్ళు ఎంత ఆఫర్ చేస్తున్నారు? 12 లక్షల జీతం ఆఫర్ చేస్తున్నారమ్మ. 12 లక్షలు ఎక్కడ, 3 లక్షలు ఎక్కడ? స్టూడెంట్స్ కొంతమంది ఐఓసిఎల్ ఆయిల్ కంపెనీలో చేరండి, తర్వాత బిహెచ్ఎల్, భారత్ ఎలక్ట్రానిక్, ఈసీఐఎల్లో మంచి మంచి జాబ్స్ ఇస్తున్నారు. కానీ స్టూడెంట్ 12 లక్షలు వదిలేసి 3 లక్షలే నేను టీసీఎస్లో చేరతాను, ఇన్ఫోసిస్లో చేరతాను, ఇలా అంటే మరి ఈ కంపెనీలో చేరతానని ఇంట్రెస్ట్ పడుతున్నారు. వాళ్ళు ఎందుకు పడుతున్నారో మరి పేరెంట్స్ ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో మనకు తెలియదు. మరి ఈ విధంగా మరి మన ఇండియాలో ఉన్న పబ్లిక్ సెక్టర్ కంపెనీస్లో ఈ సంవత్సరం మరి ఇప్పుడున్న యాజ్ ఆఫ్ now 12,80,000 రూపాయలు వాళ్ళకి టేక్ హోమ్ వస్తుంది. 80K take home వస్తుంది. ఇక్కడ టేక్ హోమ్ వేస్తే 20,000 టేక్ హోమ్ వస్తుంది, 20-25 వేలు టేక్ హోమ్ వస్తుంది. మాకు తెలిసిన వాళ్ళు టీసీఎస్లో వాళ్ళు 3 లక్షల 3.6 అంతా ప్యాకేజ్. మనకి చేతికి వచ్చేసరికి 22,000 ప్యాకేజ్, 22,000 టేక్ హోమ్ వస్తుంది. ఆ 22,000తో కనీసం బస్ ఛార్జీలు కూడా సరిగా రావటంలేదు. మరి కనీసం హాస్టల్లో ఉండాలన్నా హాస్టల్కి 15,000 రూపాయలు, 20,000 రూపాయలు కట్టాలి. మరి పీజీ, ఒక పీజీలు ఎంత కష్టంగా ఉంటుంది. మరి అలాంటి CSE సీట్లు తెలంగాణలో CSE కోర్ గ్రూప్లో సీట్ల ప్రవేశాలు ఇట్లా చూడండి. అసలు సిఎస్సికే ఎక్కువ ఎక్కువ పెద్దపీట వేసారు. ఇక్కడ 22,000, 23,000, 2020లో ఏ విధంగా ఉండే సీట్లు 22,000, మరి 2013లో 22,000, తర్వాత 34,000కు పెరిగినాయి 24లో, తర్వాత 43,000కు పెరిగినాయి. ఈ విధంగా 22లో 48,000 పెరిగినాయి CSE, 58,000కు పెరిగినాయి CSE, 24లో 61,000 పెరిగినాయి. మరి 25లో అసలు CSE అయితే పెద్ద కోరు గ్రూపులు, మరి కోరు సీట్లు చాలా తక్కువ. చూడండి ఇక్కడ సీట్లు 30, 45 ఉండే, ఇక్కడ నుంచి 35 ఉండే, 35 ఉండే, సేమ్ ఇక్కడ 30 ఉండే, తగ్గినాయి కోరు గ్రూపులు. ఇక్కడ కోరు గ్రూపులు తగ్గినాయి. అందుకనే always better for go for, నేను ఎప్పటి నుంచి చెప్తున్నా, I'm against for CSE and AML. ఎందుకంటే రేపు ఏం జరిగిద్దో మనకు తెలియదు కాబట్టి CSE తర్వాత మరి ఈసీకి వెళ్ళండి, త్రిబుల్ ఈ అయినా మంచిది. స్టేట్ గవర్నమెంట్లో మరి ఎలక్ట్రిసిటీ బోర్డులో మంచి థర్మల్, జన్కో పవర్, ట్రాన్స్మిషన్ కార్పులు మంచి మంచి జాబ్స్ వస్తాయి స్టూడెంట్స్ మీ టాలెంట్ ఉంటే. అదేవిధంగా మరి ఎన్టీపీసీ ఇలాంటి మంచి మంచి కంపెనీల్లో మీకు ఆఫర్స్ వచ్చే అవకాశం ఉంది. మరి ఆయిల్ కంపెనీలు మెకానికల్ వాళ్ళకి ఆయిల్ ఇలా చూసినప్పుడు ఇలా చూడండి, 2010-20 మధ్యలో ప్రధాన IT కంపెనీలో ఉద్యోగులు. ఇక్కడ కంపెనీ ఇన్ఫోసిస్ 21-27లో ఇంతమంది ఉద్యోగులను భారీగా చేసుకున్నారు. వాళ్ళ ఇన్ఫోసిస్లో 1,27,779 ఉంటే ఇక్కడ 25లో 3 లక్షల మందికి భారీగా చేశారు. పెరుగుదల ఎంత? టీసీఎస్లో 1,60,000 ఉంటే ఇప్పుడు 6 లక్షలు అమ్మ. నేను ఇంతకుముందు టీసీఎస్లో చేసిన, I work for TCS. నేను చేరినప్పుడు 2013, 2013లో చేరినప్పుడు అక్కడ స్టూడెంట్స్ 3 లక్షలు ఎంత చేంజ్ ఉంది. తర్వాత అప్పుడు 3 లక్షలు, 2013లో చేరినప్పుడు 3 లక్షలు ఉండేది, ఇప్పుడు 6 లక్షలు పెరిగింది. ఇప్పుడు వేరే కంపెనీలో చేస్తున్నాను అనుకో, that is the different matter. ఇక్కడ 6 లక్షలకు పెరిగింది, ఇప్పుడు 6 లక్షలు. నేను చేరినప్పుడు 3 లక్షలు ఉండేది, ఇప్పుడు 278% పెరుగుతుంది. అంటే ఇంతమందిని తీసుకుని అంత శాలరీస్, కొంతమంది అసలు బెంచ్ మీద ఉండటానికి వీళ్ళందరూ కొంతమంది యాక్టివ్ ప్రాజెక్టులో ఉండరు, అదే ప్రాబ్లం మెయిన్. అందుకని వాళ్ళని కొంతమంది బెంచ్ మీద ఉన్న వాళ్ళని తీసివేయటం జరుగుతుంది. విప్రోలు 1,08,000, ఇప్పుడు 2,34,000, పెరుగుదల 116%. కాగ్నిజెంట్ 1,04,000, ఇప్పుడు 3,36,000. అంటే పెరుగుదల ఇంత పెరిగిందన్నమాట. యాక్సెంచర్లో ఈ యాక్సెంచర్ అయితే 2,04,000, ఇప్పుడు 7,99,000. ఇది ఎంఎన్సి కంపెనీ కాగ్నిజెంట్, యాక్సెంచర్. ఇలా మరి స్టూడెంట్స్ని ఇలా ఇలా తీసుకుని ఇది వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది అనారోగ్య పరిస్థితి. కంప్యూటర్ కోర్సుల వైపు పరుగులు పెట్టడం అనారోగ్య పరిస్థితి. కోర్ గ్రూపులకు భవిష్యత్తు అవకాశాలు భారీగా పెరిగింది. దీనికి విద్యార్థులు గుర్తించడం లేదు. కోర్ గ్రూపులు విలువ తెలియజెప్పాలి, అవగాహన కార్యక్రమం చెప్పాలి. అది దిశగా మండలి చైర్మన్ ముందడుగు వేస్తుంది. మండలం తల్లిదండ్రులు కంప్యూటర్ కోర్సుల భవిష్యత్తే కాదు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం రోజు తినేది కంప్యూటర్ సైన్స్ తినాం కదా, అనేకమైన మరి కరెంటు, మరి కమ్యూనికేషను, మొబైల్ ఫోన్స్ అవన్నీ ఉంటాయి. అవన్నీ ఎలా వస్తాయి? ఈసీ అంటే మొబైల్ కమ్యూనికేషను. స్కిల్ లేకుంటే కష్టమే. యాంత్రికరణ ఏఐ తర్వాత వచ్చిన సాధారణ కోడింగ్తో పని ఉండదు. ఏఐతో సమానంగా ఉద్యోగ అప్డేట్ అవ్వాలి. అలా ఎదగలేని వారికి కంపెనీలు త్వరగా. ఇప్పుడు కంప్యూటర్ కోర్సులు చేసామని ధీమాగా పరిస్థితి పోయింది. కోర్ గ్రూపు చేసిన వాళ్ళు కూడా అప్గ్రేడ్ అయితే ఐటీలో రాణించే అవకాశం అని మరి ఒక ఎంఎన్సీ హెచ్ఆర్ మేనేజర్ వాళ్ళ స్కిల్ సెట్ అప్డేట్ చేసుకోవాలమ్మా, అది గుర్తుపెట్టుకోండి. స్కిల్ సెట్ని అప్డేట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, అవి తీవ్ర ఒడిదుడుకులు IT ఉద్యోగులు కోర్ గ్రూపులు వదిలి CSE వైపు పరుగులు పెడుతున్నారు. ఇప్పటికైనా మారండి, మార్పు రావాలా. మరి కొన్నేళ్ళుగా ఇదే విధానం సాగడంతో మారిపోయారు. 2020 మీరు వచ్చేసరికి మీరు 2030 2029కి వచ్చింది. అప్పటికి ఇంకా పరిస్థితి దారుణంగా మారింది. కొత్త వారికి ప్యాకేజీలు కరువు, ఉన్నవారికి లేఆఫ్లు గుబులు. IT ఉద్యోగంగా మోజుపై దశాబ్ద కాలంగా engineering విద్యలో మార్పు. విద్యార్థులు కంప్యూటర్ కోర్సులు తప్ప మేటికి భవిష్యత్తు లేదని భావిస్తున్నారు. దీంతో కోర్సులు, ఎందుకంటే కంప్యూటరే కంప్యూటర్ చూసేట 4 లక్షల కంప్యూటర్ కోర్సు చదివిన 4,79,75,859 ఉంటే 20 నాటికి ఈ సంఖ్య బాగా పెరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ 21 లక్షల మంది పెరిగారు. అప్పుడు 23 వాటికి 4 లక్షలు ఉంటే ఇప్పుడు 2010లో 4,75,000 మంది ఉంటే 2023 నాటికి ఈ సంఖ్య 21 లక్షలకు పెరిగింది. కానీ శాలరీ మరి ఆపర్చునిటీస్ రాలేదు కదా స్టూడెంట్స్కి. మరి ఆ విధంగా 14 ఏళ్లలో 354% పెరిగింది. సివిల్, మెకానికల్, త్రిబుల్ వంటి కోర్ గ్రూపులకి డిమాండ్ తగ్గింది. ఆయా సెక్టార్లో ఉపాధి అవకాశాలు ఉన్న విద్యార్థులు వెళ్ళడం లేదు. చెప్పాను కదా, IT మరి ఎన్టీపీసీ కానీ, పవర్ సెక్టార్ కానీ, ఆయిల్ సెక్టార్ కానీ మంచి మంచి జాబ్స్ ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. స్టూడెంట్స్ ఎవ్వరు వెళ్ళటలా. ఏ పాత్ర పేడ ఉద్యోగం కోసం కంపెనీలు వెతుక్కునే పరిస్థితులు. కోర్ గ్రూపులను నిర్లక్ష్యం చేయడం ఈ దుస్థితి ప్రధాన కారణమని నిపుణులు అంటున్నారు. ఇది స్టూడెంట్స్, మరి ఇప్పటికైనా ఏమైనా మార్పు వస్తుందా లేదా అనేది చూద్దాం. All the best student, thank you, bye.